హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతో ఒక మంచి స్నాక్ రెసిపీ షేర్ చేస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోని చాలా తక్కువ టైంలోనే ఈ పకోడా అయితే తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ ఆలు పకోడా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఆలు పకోడా తయారు చేయడం కోసం ఒక 3 మీడియం సైజులో పొటాటోస్ తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఒక్కసారి కడిగి తీసేసుకోండి. పొటాటో తురుముని నీటుగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర ప్లేస్లో పాలకూర అయినా తోటకూర అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, రుచికి తగ్గట్లు సాల్టు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పొడి బియ్యపిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే సగం శనగపిండి సగం బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. నేనంతా ఇక్కడ బియ్యం పిండితోనే చేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా
అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ మనము ఆనియన్ పకోడాకు ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంని ఇక్కడ చూపిస్తున్నట్టు తీసుకొని ఈ విధంగా కొద్దిగా వడ షేప్లో వచ్చేలాగా అయినా వేసుకోవచ్చు. లేదు పకోడా షేప్లో కావాలనుకుంటే కొద్ది కొద్దిగా తీసుకొని అయినా పకోడా లాగైనా వేసుకోవచ్చు. మీకు ఎలా అనిపిస్తే ఆ విధంగా వేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండితో నేను వడలైతే వేస్తున్నానండి. మీరు కావాలంటే పకోడా లాగైనా వేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ కూడా వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా వడ షేప్లో తీసుకొని నూనెలోకి వేసుకోవాలి. మీరు కావాలంటే అదే పిండితో పకోడాలాగైనా కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఎలా అనిపిస్తే ఆ విధంగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా కొన్ని వరకు వడలను వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని కూడా వడల్లాగా వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా మొత్తం పిండి అంతా ఇలా వడలైతే రెడీ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఆలుతో వడలైతే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వేడివేడిగా సాయంత్రం పూట్ల ఇలా పిల్లలకి స్నాక్స్లోకి చేసి ఇచ్చారంటే చాలా హ్యాపీగా తినేస్తారండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఆలు పకోడా ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.